BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
బహిరంగ ప్రదేశాలలో పొగ తాగడం, గుట్కాలు నమలడం నిషేధం. ఎమ్మిగనూరు పట్టణ ఎస్ ఐ మధుసూదన్ రెడ్డి. బహిరంగ ప్రదేశాలలో పొగ తాగడం, గుట్కాలు నమలడం నిషేధమని ఎమ్మిగనూరు పట్టణ ఎస్ ఐ మధుసూదన్ రెడ్డి పేర్కొన్నారు. బుధవారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక వైఎస్ఆర్ సర్కిల్ నందు పట్టణ ఎస్ ఐ మధుసూదన్ రెడ్డి తమ పోలీస్ సిబ్బంది బీరప్ప, నవాజ్, బసప్పలతో కలిసి బహిరంగ ప్రదేశాలలో పొగ తాగుతున్న వారిని, గుట్కా నములుతున్న వారిని గుర్తించి వారికి జరిమానా విధించారు. ఈ సందర్భంగా ఎమ్మిగనూరు పట్టణ ఎస్ ఐ మధుసూదన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ బహిరంగ ప్రదేశాలలో పొగ తాగడం, గుట్కాలు నమలడం నిషేధమని, అటువంటి వారికి అవగాహన కల్పిస్తూ వారికి జరిమానా విధించామని తెలిపారు. అలాగే బహిరంగ ప్రదేశాలలో మద్యం ని- సేవించడం నిషేధమని, మద్యం సేవించి వాహనాలు నడపడం నిషేధమని, ఇటీవల కాలంలో అటువంటి చర్యలకు పాల్పడిన వారిపై కోర్టు ఉత్తర్వుల మేరకు పదివేల రూపాయలు భారీ జరిమానా విధించడం జరిగిందని తెలిపారు. కనుక ప్రజలందరూ అవగాహన కల్పి కలిగి అటువంటి చర్యలకు పాల్పడవద్దని సూచించారు. అలాగే తాగి వాహనాలు నడిపి మీ ప్రాణాలతో పాటు ఎదుటి వారి ప్రాణాలకు ముప్పు తీసుకురావద్దని హెచ్చరించారు.
బహిరంగ ప్రదేశాల్లో డ్రింక్ చేస్తున్నట్లయితే వాళ్ళని పట్టుకెళ్ళి కోర్టు ద్వారా వాళ్ళకి చట్ట ప్రకారం ఏ విధమైన శిక్ష విధించాలో విధిస్తారు. వాళ్ళకి కూడా భారీగా ఫైన్ విధించే అవకాశం ఉంది. కాబట్టి బహిరంగ ప్రదేశాల్లో తాగొద్దు, అలాగే తాగి వాహనం నడపొద్దు. మీ ద్వారా ఇటువంటి ఫైన్లు, ఈ పదివేల రూపాయల ఫైన్లు అనేది ఎటువంటి విచక్షణ లేదు. ఖచ్చితంగా పదివేల రూపాయలు ఫైన్ వేస్తారు. అది కట్టని సమక్షంలో ముప్పై రోజుల వరకు జైలు శిక్ష కూడా విధించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు దీని గురించి అవగాహనతో మెలగాలని కోరుకుంటున్నాను. ఇటీవల కాలంలో తాగి వాహనాలు నడిపిన వాళ్ళకి భారీగా ఫైన్లు వేయడం జరిగింది. మన ఎమ్మిగనూరు కోర్టు వారు ప్రతి ఒక్కరికి పదివేల రూపాయల ఫైన్, తాగి వాహనాలు నడిపిన వాళ్ళకి, డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడిన వాళ్ళకి పదివేల రూపాయల ఫైన్, అలాగే ఈ ఫైన్ కట్టలేని సమక్షంలో ముప్పై రోజుల పాటు జైలు శిక్ష విధించడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే మీరు తాగాలనుకున్న వాళ్ళు వాహనం నడపరాదు. ఒకవేళ తాగి ఉన్నట్లయితే ఎవరో ఒకరిని పిలిపించుకొని లేదా ఆటో ద్వారా ఇంటికి వెళ్ళండి, అంతే తప్ప వాహనాలు నడపొద్దు. ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలకు ముప్పు తీసుకురాకూడదు. పేరు Madhusudan Reddy, sub inspector of police, Emmiganur town police.